అందరికీ నమస్కారం అండి. Sundara Cookingకు సుస్వాగతం. ప్రకృతి ఆహారమే ఔషధం అండి. ఇప్పుడంతా మాఘమాసం కాబట్టి రథసప్తమి రోజున ఎవరైనా పూజ చేసుకోలేని వాళ్ళు ఉంటే ఈ నెల తొమ్మిదవ తారీఖు, పదహారవ తారీఖు, ఇరవై మూడవ తారీఖు ఈ ఆదివారాలు మాఘమాసం కాబట్టి చాలా శ్రేష్టమండి. చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. ఏడు సమానమైన చిక్కుడుకాయలని తీసుకోండి. కొబ్బరి పుల్లను కానీ, లేకపోతే కొత్త చీపురు పుల్లను కానీ, లేదంటే అగరబత్తి పుల్లను కానీ, టూత్ పిక్స్ కానీ తీసుకొని ఇలా చిక్కుడు గింజ ఉన్న చోటని ఈ పుల్లను గుచ్చితే గట్టిగా ఉంటుందండి. ఈ విధంగా కడుపున్న దగ్గరే గుచ్చాలి. ఇలాగ గుచ్చేసి రెండు సెట్లని తయారు చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగానే ఇది పైన పెట్టడం కోసం తయారు చేస్తున్నామండి. ఆ షార్ప్గా ఉన్న పుల్లతో ఆ గింజ ఉన్న చోట గుచ్చితే వెయిట్ కూడా ఆగుతుందండి. ఈ విధంగా రెండు సెట్లు చేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టడం కోసం ఇంకొక నాలుగు పుల్లల్ని పైన గుచ్చవలసి వస్తుందండి. ఈ విధంగా గుచ్చేసుకోవాలి. ఈ విధంగా రెండో సెట్టుని పై పుల్లలకి గట్టిగా గింజ ఉన్న వైపు అమర్చుకోవాలండి. అలాగే ఇప్పుడు నాలుగు చిక్కుడుకాయలు అయినాయి కాబట్టి మరొక మూడు చిక్కుడుకాయలను తీసుకుని ఇలా లైన్గా సమానంగా ఉన్నాయి తీసుకుని కొబ్బరి పుల్లను గుచ్చి ముందు రెండు వైపులా, వెనకాల ఒక వైపున ఈ టూత్ పిక్స్తో కానీ కొబ్బరి పుల్లలతో కానీ అమర్చేసుకోవాలండి. ఇలా అమర్చిన తర్వాత పసుపు రాసి, గంధం రాసి బొట్లు పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో పద్మం వేసి రాగి ప్లేట్లు, రాగి గిన్నెలు, రాగి ఉద్ధరణులు, రాగి పంచపాత్రలు స్వామివారికి చాలా ఇష్టం అండి, పెట్టుకోవాలి. అదేవిధంగా వేడు జిల్లేడు ఆకుల్ని తీసుకుని అమర్చుకోవాలండి. గోధుమలు ఆయనకి ప్రీతికరం కాబట్టి గోధుమలు వేయాలి. ఏడు ఒత్తులు తీసుకోవాలండి. నేను మురుగన్ వాళ్ళ ఆవు నెయ్యి వాడతాను. ఆవు నెయ్యి ఒక ప్రమిదలో తీసుకొని ఏడు ఒత్తుల్ని అమర్చుకోవాలండి. అలాగే జిల్లేడు ఆకులకి గంధము, పసుపు, బొట్టు పెట్టుకోవాలండి. గోధుమల పైన కూడా పసుపు కుంకుమ వేసి జిల్లేడు ఆకును పెట్టి ప్రమిదను పెట్టి దీపం వెలిగించాలండి. దీపానికి కూడా గంధము, పసుపు, కుంకుమ పెట్టుకోవాలి.
హరిద్ర గణపతిని గౌరమ్మని చేసి గంధం పెట్టి బొట్లు పెట్టుకోవాలండి. అలాగే ఏడు పువ్వులు ఎర్రవి స్వామివారికి ఇష్టమని చెప్తారండి. అలాగే ఎర్రని అక్షంతలు కూడా కలుపుకోవాలి. బెల్లాన్ని కానీ పటికి బెల్లాన్ని కానీ నైవేద్యంగా పెట్టుకోవాలండి. నేను ప్లేట్లు సూర్యుడిని అలా వేసాను కుంకుమతోటి. అదేవిధంగా కొబ్బరికాయ, రేగుపళ్ళు,
చెరకు,
అరటిపళ్ళు, అలాగే ఖర్జూరాలు, మరమరాలు, అటుకులు, ఇంకా శనగలు, ఇంకా మన ఇష్టం అండి. ఏవి ఉంటే అవి స్వామివారికి శక్తి కొద్దీ నైవేద్యం పెట్టి మనందరం పూజిస్తాము. ఆవు పిడకలతో కానీ కంపల్సరీ కానీ, లేదంటే మీ వీలును బట్టి ఆవు పాలతో క్షీరాన్నం చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి అందరికీ పంచిపెట్టి మనం స్వీకరిస్తామండి. ఈ విధంగా చేయడం వల్ల సంతానం లేమి తొలగుతుందని, అలాగే అష్టైశ్వర్యాలు కలుగుతాయని, ముఖ్యంగా ఆరోగ్యాన్ని సూర్యభగవానుడు ఇస్తాడని కోరుకుంటామండి.
ఏడు జిల్లేడాకుల్ని, రేగు పండుని.
ఏడు జిల్లేడాకుల్ని రేగు పండుని తలపైన పెట్టి ఉదయాన్నే స్నానం చేస్తే చాలా మంచిదండి. ఆరోగ్యమే మహాభాగ్యము, హెల్త్ is wealth. కాబట్టి ఈ సూర్యదేవుని నమస్కరించి
వేసవిని ఆహ్వానిస్తూ.
సూర్యుని కృపకి పాత్రులవుదాము. సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.